Hi friends, welcome to cine family two. ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షో ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటలకు స్టార్ట్ అవుతుంది. ఈ ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలో హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్ జరుపుకోబోతున్నారు. హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్స్కి స్టార్ మా all serial heroes and heroines అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. అయితే రీసెంట్గా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలో హండ్రెడ్ డే సెలబ్రేషన్స్లో gundeninda gudigantalu serial hero Balu and అలాగే T V serial actress Kavyasri participate చేసి సందడి చేయబోతున్నారు. ఈ గేమ్ షోకి సంబంధించిన ఫొటోస్ కూడా బయటకు వచ్చి బాగా వైరల్ అవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ ఫొటోస్లో బాలు, కావ్యశ్రీ చాలా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా super and nice pics and eagerly waiting this game show అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా బాలు, కావ్యశ్రీ లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.